Shri గురుభ్యో నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. తెలుగువారు గర్వించదగ్గ భక్తి టీవీ ఛానల్ ఇప్పటికి పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకుని పద్దెనిమిదవ సంవత్సరాలకు ప్రవేశిస్తూ ఉన్నది. పద్దెనిమిదికి పూర్ణ సంఖ్య. ఇక్కడి నుంచి ఇంకా పరిపూర్ణత్వాన్ని సంతరించుకోవాలని కోరుకుంటున్నాం. శ్రద్ధాభక్తులతో తమకున్నటువంటి సంపదని, శక్తిని కూడాను ఇలాంటి మంచి ఛానల్కి నిర్వహిస్తున్నటువంటి శ్రీ నరేంద్ర చౌదరి గారు, రమాదేవి గారు దంపతులకు పరమేశ్వరుడు అనుగ్రహం లభించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ ఉన్నాను. భక్తి టీవీ ఒక గొప్ప పద్ధతిని, సంప్రదాయాన్ని ఏర్పరిచింది. సనాతన ధర్మ సంప్రదాయ పరిరక్షణలో ఒక సంప్రదాయాన్ని ఏర్పరిచిన భక్తి టీవీకి ప్రత్యేక అభినందనలు. కోటి దీపోత్సవం లాంటి ప్రపంచవ్యాప్తమైన కార్యక్రమాల ద్వారా మన సంస్కృతి, మన ధర్మము, మన చరిత్ర వీటి గురించి తెలియజేయడం ఒక గొప్ప కార్యక్రమం. అదేవిధంగా ఇందులో ప్రసారం చేసే ప్రతి కార్యక్రమం కూడాను మన సంస్కృతిలో ఉన్న అన్ని కోణాలను స్పృశిస్తూ ఉన్నది. మొత్తం మన సంస్కృతి గొప్పతనాన్ని సామాన్యుడి వద్దకు చేర్చడంలో సఫలీకృతమై, విజయవంతమై, సముదాత్త స్థాయిలో నిర్వహిస్తున్నది భక్తి టీవీ. ఈ పద్దెనిమిది వసంతాల పండుగ సమయంలో ఇంకా అనేక శతాబ్దాలు ఈ ఛానల్ కొనసాగాలని, దీని ద్వారా సనాతన ధర్మ పరివ్యాప్తి జరగాలని, సనాతన ధర్మమైన వైదిక మత వైదిక మతంలో చెప్పబడుతున్న దేవతలందరి ఆశీర్వచనాలు నరేంద్ర చౌదరి గారికి, రమాదేవి గారి దంపతులకు లభించాలని, ఈ ఛానల్ ఉత్తరోత్తర ఇతోధిక అభ్యుదయాన్ని సాధించాలని కోరుకుంటూ స్వస్తి.